ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? sravana masam, మరి శ్రావణ శుక్రవారం, అలాగే varalakshmi vratham, ఇలా చెప్పుకుంటూ వెళ్తే శ్రావణ మాసంలో చాలా చాలా మరి మంచి రోజులు. మరి sravana masam వచ్చిందంటే ఇక పండుగలే పండుగలు, పూజలు నోములతో ప్రతి ముత్తైదువులు హడావుడి పడిపోతూ ఉంటారు. అందులోనూ శ్రావణ శుక్రవారం సంగతి ఇక చెప్పనే అక్కర్లేదు. అసలు శ్రావణ శుక్రవారం అంటేనే ప్రేమ, దాంపత్యము, అందం వంటి వాటికి చిహ్నంగా చెప్తారు. ఎందుకంటే ఈ వారానికి అధిపతి అయిన శుక్రుడు ఆయా లక్షణాలను ప్రభావితం చేస్తాడని నమ్మకం. పైగా లక్ష్మీదేవికి సైతం శుక్రవారం ప్రీతికరం. కాబట్టి శుక్రవారం నాడు అమ్మవారిని కొలుచుకుంటే అటు అమ్మవారి అనుగ్రహం, గ్రహాల అనుకూలత సిద్ధిస్తాయి. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణము. చంద్రుడు ఈ నక్షత్రాన్ని సంచరించే మాసం sravana masam. విష్ణుమూర్తి మహాలక్ష్మి ఎంత అన్యోన్యంగా ఉంటారో ఈ మాసాన అమ్మవారిని కొలుచుకునే వారి దాంపత్యం అంతే అన్యోన్యంగా సాగుతుందని భక్తుల నమ్మకం. సంపదకి అధిపతి అయిన లక్ష్మీదేవికి చంచలమైనది అని ఒక గుణము ఆపాదిస్తారు. ఈ మాటలో నిజం లేకపోలేదు. సంపద చేతిలో ఉంది కదా అని చులకనగా అజాగ్రత్తగా ఉంటే అది ఏదో ఒక రోజున చేజారిపోక తప్పదు. అందుకని సంపద సౌభాగ్యాల పట్ల మేల్కొని వాటిని తమకు అందించిన దైవం పట్ల కృతజ్ఞతని ప్రకటించే రోజులు శ్రావణ మాసపు తిథులు. sravana masam అమ్మవారికి ఇష్టమైన నెల కాబట్టి ఈ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి పూజను చేసుకుంటారు. అమ్మవారిని వరాలిచ్చే తల్లిగా భావించి కొలుచుకుంటారు. కాబట్టి ఆమెను వరలక్ష్మి రూపంలో పూజించుకుంటారు. ఆ రోజున ఏదైనా ఇబ్బంది వస్తుందనుకునేవారు మొదటి శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ వ్రత విధానాన్ని సాక్షాత్ ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి అందించాడని పురాణాలు పేర్కొంటున్నాయి. కాబట్టి శ్రావణ శుక్రవారం, sravana masam, varalakshmi vratham ఇలా ఏదున్నా కూడా సంపద ఉందే కాదా అని అతిగా ఖర్చు పెట్టకూడదు. కాబట్టి సంపద అంటే లక్ష్మీదేవి చేజారిపోకుండా మరి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.